చైతు ఈ సినిమాలో ఏ విధంగా కొత్తగా కనిపించారు? అంటే ఇంప్రూవ్మెంట్ ఏం కనిపించింది చైతు యాక్టింగ్లో కానీ, అంటే యాక్షన్ కానీ?
నువ్వు బాగా ఈజప్ అయిపోయాడు మనిషి. మేబీ సమంత ఆనందమేమో తెలీదు. బాగా ఈజప్ అయిపోయాడు మనిషి, హ్యాపీగా ఉన్నాడు. అండ్ అది కనపడుతుంది సినిమాలో బయటికి. అండ్ బాడీ కానీ అది కానీ ఏ ఒక మార్పు.
గ్లో ఉంది కనిపించింది.
మనిషి మగాళ్ళు ఎప్పుడో 30 ఏళ్ళు వస్తే కానీ ఫుల్ ఫామ్లోకి రారు అన్నారు కదా, నిజంగా 30 నిండి కరెక్ట్గా.
ట్విట్టర్లో మామ కోడళ్ళ సంభాషణ మంచి
మా ఇద్దరిదా?
రాజుగారు నన్ను అంటూనే ఆయన అడుగుతుంటారు, ఆయన నన్ను అంటారా ఆయన అడుగుతుంటారు రాజుగారు.
లేదు లేదు, మా ఇద్దరికి మేమిద్దరం మనం చేసినప్పటి నుంచి మాకు బాగా జోకులు వేసుకుంటా ఉంటాం ఇద్దరం.
ఇంట్రెస్టింగ్.
అప్పటి నుంచి. అప్పుడు సార్ సార్ అని పిలిచేది, ఇప్పుడు ఎలా అయినా ఒప్పించి మామ అని పిలిపించారు మళ్ళీ.
మామ.
మామయ్య అంటే మరీ ఓల్డ్గా ఉంది మామ.